శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం హేమావతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి, ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ రాజు విస్తృత ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ప్రజలు, మహిళలు భారీగా పాల్గొన్నారు.
జనసేన ఉమ్మడి అభ్యర్థిగా అత్యధిక భారీ మెజారిటీతో గెలుస్తాననే ఆశాభావం కనిపిస్తూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి హామీలు అమలు చేయకపోవడం, శాసనసభ్యుడు ప్రజల్ని గాలికి వదిలేయడం, ఈ ప్రాంతంలో దాదాపు 350 3500 ఎకరాలు ఒక్క సాగుంది, సాగునీరు ఇస్తామని చెప్పి మాట తప్పడం, ఒక్కకి మార్కెట్ అవకాశం కల్పిస్తాం, మార్కెట్ ఏర్పాటు చేస్తామని చెప్పి అది చేయకపోవడం, అదేవిధంగా హేమావతి పర్యాటక కేంద్రంగా చేస్తామని కూడా జగన్ గతంలో మాట ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా గాలికి వదిలేసి మడకశిర నియోజకవర్గ అభివృద్ధిని నోచుకోకుండా 1600 ఎకరాలు సెజ్జులకి భూములు తీస్తే పరిశ్రమలు ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యం వహించి సాగునీరు, తాగునీరు ఈ నియోజకవర్గ ప్రజలు ప్రధాన సమస్యగా ఉంది. తెలుగుదేశం అధికారంలోకి వస్తాను ఈ సమస్యని శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేయబోతాం.
సార్, ఇప్పుడు నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది, మీరేమైనా గెలిస్తే దానికి ఏమైనా పరిష్కారం?
మడకశిర నియోజకవర్గంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తా ఉన్నాం, పరిశ్రమలు ఏర్పాటు చేస్తాం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తానే రాళ్ళ అనంతపురం దగ్గర ఉన్నటువంటి 1600 ఎకరాల్లో కియా తలదన్నే విధంగా పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం.
సార్, స్త్రీల సబలీకరణకి ఏం చెప్పాలనుకున్నారు సార్? స్త్రీల సబలీకరణం,
స్త్రీ సాధికారత కోసం ఇక్కడ గార్మెంట్స్ కోసం పెనుగొండ, హిందూపూర్ వరకు పోతా ఉన్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో గార్మెంట్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం జరిగింది. శాసనసభ్యుడి అవినీతి లంచం డిమాండ్ చేయడంతో వాళ్ళు పారిపోవడం జరిగింది. తెలుగుదేశం అధికారంలోకి వస్తానే మళ్ళీ వాళ్ళను వెనక్కి పిలుచుకొచ్చి మహిళా సాధికారత కోసం కృషి చేస్తాం.
సార్, ఫస్ట్ టైం ఓటేసే కుర్రాళ్ళకి ఏం చెప్పబోతారు?
ఫస్ట్ టైం ఓటేసే మడకశిర నియోజకవర్గ యువ ఓటర్లకి, ఈ నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షించేటువంటి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి లేదా పలమనేరు తిప్పేస్వామి శాసనసభ్యుడి యొక్క వైఫల్యాన్ని చూడండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే పరిశ్రమలు ఏర్పాటు చేస్తాం, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, ప్రతి పంచాయతీలో మౌలిక వసతులు కల్పిస్తాం, రోడ్లు, సాగునీరు, తాగునీరు ఇవన్నీ కూడా మేము చేస్తామని ఘంటాపథంగా చెప్తాను. ఎందుకు చెప్తాను అంటే గతంలో మడకశిర నియోజకవర్గం అంతో కొంతో అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగింది. రేపు కూడా ముఖ్యమంత్రితో లేదా రాష్ట్ర మంత్రిమండలిలో నుంచి నిధులు తెచ్చేటువంటి సమర్థత నాకుంది, ఖచ్చితంగా తీసుకురాగలను. మీరు కూడా గమనించండి, ప్రత్యర్థి పార్టీ అభ్యర్థికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థికి ఉన్నటువంటి అవకాశాలను చూడండి. నేను తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా రేపు ఏర్పడబోయే మంత్రిమండలిలో కానీ, నా యువనాయకుడు నారా లోకేష్ గారితో కానీ, నా అధినేత చంద్రబాబు గారితో కానీ నా నియోజకవర్గం కావాల్సినటువంటి నిధులు నేను సొంతంగా నా నాయకుడి దగ్గర నుంచి నేను నా నియోజకవర్గానికి ఏం కావాలో అవి తీసుకొచ్చేటువంటి సమర్థత నాకుంది. ప్రత్యర్థి పార్టీ అభ్యర్థిని కూడా ఒక్కసారి గమనించమని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఒకవేళ అతన్ని గెలిపించాలని మీరు అనుకుంటే ఏ రకంగా ఈ నియోజకవర్గ అభివృద్ధిని తీసుకురాగలడు? వాళ్ళ ప్రభుత్వం రాదు, వచ్చినా కూడా ఏ రకంగా నిధులు తీసుకొచ్చేటువంటి సమర్థత ఉందో మీరే మీ విజ్ఞతతో ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తాను.
Okay sir.